టాలీవుడ్ చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టిన హీరోయిన్లు చాలామంది ఉన్నారు. వాళ్లను తెరపైన చూస్తున్నప్పుడు హీరో కంటే హీరోయిన్స్కే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తుంటారు ప్రేక్షకులు. అయితే వాళ్ళ రియల్ లైఫ్ గురించి చాలామందికి తెలుసుకోవాలని ఆసక్తిగా ఉంటుంది. అసలు ఈ టాలీవుడ్ హీరోయిన్ల కొడుకులు ఎవరు, వాళ్ళు ఏం చేస్తుంటారు వంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం రండి. అంతకంటే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మీలాంటి ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా చూస్తారు, చూసి ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతారని నా ఫీలింగ్. అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలనాటి టాలీవుడ్ హీరోయిన్ జయప్రద. జయప్రదకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒకరు సామ్రాట్, ఇంకొకరు సిద్ధార్థ్. సామ్రాట్ తమిళ సినిమా రంగంలో హీరోగా రాణిస్తున్నాడు. ఇంకొకరు సిద్ధార్థ్, ఈయన కూడా తమిళ సినీ రంగంలో హీరోగా రాణిస్తున్నాడు. అలనాటి టాలీవుడ్ హీరోయిన్ శ్రీదేవి. శ్రీదేవికి ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఒకరు జాన్వీ కపూర్, ఇంకొకరు ఖుషీ కపూర్. జాన్వీ కపూర్ ఎన్టీఆర్తో కలిసి దేవరా సినిమాలో నటించింది. అలాగే రామ్ చరణ్తో కలిసి పెద్ద సినిమాలో కూడా హీరోయిన్గా యాక్ట్ చేయబోతుంది. అలాగే ఖుషీ కపూర్ బాలీవుడ్లో యాక్టర్గా కొనసాగుతుంది. అలనాటి మరొక టాలీవుడ్ హీరోయిన్స్ సుమలత. సుమలత కొడుకు పేరు అభిషేక్ అమ్రేష్. కన్నడ సినీ రంగంలో యాక్టర్గా కొనసాగుతున్నాడు. అలనాటి మరొక టాలీవుడ్ హీరోయిన్ జయసుధ. జయసుధకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒకరు నిహార్ కపూర్, ఇంకొకరు శ్రేయాన్ కపూర్. శ్రేయాన్ కపూర్ గ్యాంగ్స్టర్ గంగరాజు అనే మూవీలో విలన్గా నటించాడు. శ్రేయాన్ కపూర్ 2015లో వచ్చిన బస్తీ మూవీలో హీరోగా యాక్ట్ చేశాడు. అలనాటి టాలీవుడ్లో ఉన్న మరొక హీరోయిన్ రాధ. రాధకు ఒక కొడుకు, ఇద్దరు కూతుర్లు ఉన్నారు. కొడుకు పేరు విఘ్నేష్ నాయర్, కూతుర్ల పేర్లు కార్తిక్ నాయర్, తులసి నాయర్. విఘ్నేష్ నాయర్ డాక్టర్గా వర్క్ చేస్తున్నాడు. రాధ పెద్ద కూతురు కార్తిక జోష్, దమ్ము, రంగం, బ్రదర్ ఆఫ్ బొమ్మాలి వంటి సినిమాల్లో నటించింది. రాధ రెండో కూతురు కూడా తమిళంలో హీరోయిన్గా రాణిస్తోంది. అలనాటి మరొక టాలీవుడ్ హీరోయిన్ మీనా. మీనాకి ఒక కూతురు ఉంది. కూతురు పేరు నైనిక. నైనిక విజయ్ దళపతి నటించిన తేరీ మూవీలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించింది. అలాగే పలు సినిమాల్లో కూడా యాక్ట్ చేసింది. అలాగే మరొక టాలీవుడ్ హీరోయిన్ రమ్యకృష్ణ. రమ్యకృష్ణకు ఒక కొడుకు ఉన్నాడు. కొడుకు పేరు రిత్విక్ వంశీ. రిత్విక్ వంశీ స్కూలింగ్ లైఫ్లో ఉన్నాడు. అలనాటి మరొక టాలీవుడ్ హీరోయిన్ భానుప్రియ. భానుప్రియకు ఒక కూతురు ఉంది. కూతురు పేరు అభినయ. ఈమె స్టడీస్ లైఫ్లో ఉన్నారు. అలనాటి టాలీవుడ్ మరొక హీరోయిన్ రేవతి. రేవతికి ఒక కూతురు ఉంది. కూతురు పేరు మహి. అలనాటి మరొక టాలీవుడ్ హీరోయిన్ రోజా. రోజాకు ఒక కొడుకు, ఒక కూతురు ఉన్నారు. కొడుకు పేరు కృష్ణా లోహిత్, కూతురు పేరు అన్షు మాలిక్. వీళ్ళిద్దరూ స్టడీస్ లైఫ్లో ఉన్నారు. అలనాటి మరొక హీరోయిన్ రాధిక. రాధికకు ఒక కొడుకు, కూతురు ఉన్నారు. కొడుకు పేరు రాహుల్, కూతురు పేరు రాయని ఆర్డి. వీళ్ళిద్దరూ స్టడీస్ లైఫ్లో ఉన్నారు.
అలనాటి మరొక హీరోయిన్ అమల. అమలకు ఒక కొడుకు ఉన్నాడు, పేరు అఖిల్. అఖిల్ అనే మూవీతో ఎంట్రీ ఇచ్చి బ్యాచిలర్ ఇంకా పలు సినిమాల్లో నటించి మెప్పించాడు. తర్వాత పెళ్లి చేసుకుని లైఫ్ని లీడ్ చేస్తున్నాడు. అలనాటి మరొక టాలీవుడ్ హీరోయిన్ అందాల రాశి. రాశికి ఒక కూతురు ఉంది, కూతురు పేరు రిధిమ. అలనాటి టాలీవుడ్ మరొక హీరోయిన్ రవళి. రవళికి ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఒకరు వినూత్న, ఇంకొకరు వర్షిణి. వీళ్ళిద్దరూ కూడా స్కూలింగ్ లైఫ్లో ఉన్నారు. మరొక హీరోయిన్ రంభ. రంభకు ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు ఉన్నారు. కూతురు పేర్లు సాషా, లాన్యా, కొడుకు పేరు సివిన్. వీళ్ళు స్టడీస్ లైఫ్లో ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరొక హీరోయిన్ వాణి విశ్వనాథ్. వాణి విశ్వనాథ్ గారికి ఒక కొడుకు, ఒక కూతురు ఉన్నారు. కొడుకు పేరు ఆద్రి, కూతురు పేరు ఆర్చ. అలనాటి మరొక టాలీవుడ్ హీరోయిన్ లైలా. లైలాకు ఒక కొడుకు, కూతురు ఉన్నారు. ఒకరు రోషన్, ఇంకొకరు మధుసూదన్. వీళ్ళు తమిళ సినిమా రంగంలో యాక్టర్స్గా ఉన్నారు. అలనాటి మరొక టాలీవుడ్ హీరోయిన్ సిమ్రాన్. సిమ్రాన్కు ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒకరు అదీప్, ఇంకొకరు రిషి. వీళ్ళు స్టడీస్ లైఫ్లో ఉన్నారు. అలనాటి మరొక టాలీవుడ్ హీరోయిన్ సంగవి. సంగవికి ఒక కూతురు ఉంది, పేరు చాన్వి. మరొక టాలీవుడ్ హీరోయిన్ లయ. లయకు ఒక కొడుకు, ఒక కూతురు ఉన్నారు. కూతురు పేరు శ్లోక, కొడుకు పేరు వచన్. వీళ్ళు స్కూలింగ్ లైఫ్లో ఉన్నారు. టాలీవుడ్లో ఉన్న మరొక అలనాటి హీరోయిన్ ఆమని. ఆమనికి ఒక కొడుకు, కూతురు ఉన్నారు. కొడుకు పేరు సాయి కుమార్, కూతురు పేరు సాచి కుమార్. వీళ్ళు స్కూలింగ్ లైఫ్లో ఉన్నారు. అలనాటి మరొక టాలీవుడ్ హీరోయిన్ రవీనా టాండన్. ఈమెకు ఒక కొడుకు, ఒక కూతురు ఉన్నారు. కూతురు పేరు పూజ, కొడుకు పేరు రణబీర్ వర్ధన్. వీళ్ళు స్కూలింగ్ లైఫ్లో ఉన్నారు. అలనాటి టాలీవుడ్ మరొక హీరోయిన్ శిల్పా శెట్టి. శిల్పా శెట్టికి ఒక కొడుకు, ఒక కూతురు ఉన్నారు. కొడుకు పేరు వియన్ రాజ కుంద్రా, కూతురు పేరు సమీక్ష శెట్టి కుంద్రా. అలనాటి టాలీవుడ్ హీరోయిన్ దీప్తి భట్నాగర్. ఈమె పెళ్లి సందడి, మా అన్నయ్య, కొండవీటి సింహాసనం వంటి సినిమాల్లో నటించింది. ఈమెకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒకరు శుభ్, ఇంకొకరు శివ్. అలనాటి మరొక టాలీవుడ్ హీరోయిన్ ప్రీతి జింటా. ఈమెకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. వాళ్ళు ట్విన్స్ కావడం విశేషం. ఒకరి పేరు జియా జింటా, ఇంకొకరు జై జింటా. టాలీవుడ్లో ఉన్న మరొక హీరోయిన్ భూమిక. ఈమెకు ఒక కొడుకు ఉన్నాడు, కొడుకు పేరు యష్. మరొక టాలీవుడ్ హీరోయిన్ రీమా సేన్. ఈమె మనసంతా మూవీతో ఎంతో ఫేమ్ తెచ్చుకుంది టాలీవుడ్లో. ఈమెకు ఒక కొడుకు ఉన్నాడు, కొడుకు పేరు రుద్ర వీర సింగ్. సో ఇవ్వండి, చూశారు కదా. మరి ఇలాంటి ఇంకా వీడియోస్ కావాలని కోరుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thanks for watching.